హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మీ స్వీట్ కామెంట్ కూడా పెట్టండి. నిన్న నేనైతే రెండు తాటికాయలతో షార్ట్ వీడియో అయితే పెట్టాను కండి. ఆ రెండిటితో అయితే నేను గారెలు అయితే వేశాను. ఇది నిన్నటి వీడియో అన్నమాట, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా తాటిగారెలు ఎలా వేయాలో చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. తాటికాయలను అయితే మనం ముందు కొంచెం నేలకేసి కొంచెం ఒక దెబ్బ కొట్టిన తర్వాత తొక్కలు అయితే తీసేసుకునేలాగా టెంకలను ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలకి అవి బాగా కొంచెం మగ్గినట్టు అవుతాయి. ఆ తర్వాత మనం ఇలా జల్లెడతో తాటి పేస్ట్ తీసుకోవటే చాలా త్వరగా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ పేస్ట్ పీసు కూడా అస్సలు కిందకి దిగదన్నమాట. చిన్న చిన్న వాటితో తీయడం వల్ల ఎక్కువ టైం పడుతుంది. ఇలా జల్లెడతోటి అయితే చాలా త్వరగా ఈజీగా వచ్చేస్తుంది. ఈ రెండు తాటికాయలకి కలిపి ఈ పేస్ట్ అయితే వచ్చింది. తాటికాయలు అయితే బాగా నల్లటి కాయలు, పెద్ద కాయలు అవ్వడం వల్ల పేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కలర్ఫుల్గా కూడా ఉంది, చాలా రెడ్ కలర్లో తీయగా అయితే ఉంది. ఇలా ఉండడం వల్ల తక్కువ బెల్లం పడుతుందన్నమాట. నాకైతే ఒక హాఫ్ కిలో బెల్లం అయితే పట్టిందంతే. ఇందులోకి వచ్చేసి మనం ముందుగా ఏం కలుపుకోవాలంటే ఒక కేజీ ఇడ్లీ రవ్వ, ఒక హాఫ్ కేజీ ఉప్మా రవ్వ అయితే కలిపానండి నేను. అంటే ప్రతిసారి కేజీన్నర పడుతుందని కాదు, మనం తీసుకునే కాయలను బట్టి కలుపుకోవాలి. కేజీ ఇడ్లీ రవ్వ వేస్తే హాఫ్ కిలో ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ వేస్తే పావు కిలో ఉప్మా రవ్వ వేసుకోవాలి, అలా అన్నమాట అండి. అది ఎంత వేసామో దాంట్లో సగం ఇది కూడా వేసుకుంటే కొంచెం తాటిగారెలు బాగా గట్టిగా రాకుండా మెత్త మెత్తగా టేస్టీగా అయితే వస్తాయండి వస్తాయన్నమాట. ఇంకా నేనైతే బాగా కలిపేసిన తర్వాత ఇందులో కొబ్బరికాయ కూడా వేసాను. తాటిగారెలో కొబ్బరికాయ వేసుకుంటే టేస్ట్ మామూలుగా ఉండదు. కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు, కొబ్బరికాయ లేకపోయినా కూడా పర్వాలేదు. ఇలా అయితే మనం బాగా కలిపేసుకున్న తర్వాత తాటి పేస్ట్ని అయితే ఎక్కువ నిల్వ ఉంచకూడదండి, కలిపిన వెంటనే వేసేయాలి. నేను ఇలా అయితే స్టవ్ కింద పెట్టుకుని వేసేసాను, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కదా. నాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది ఇవన్నీ వేసేసరికి. ఇలా చిట్టి చిట్టి గారెలు అయితే వేసేసుకోవటమే. తాటిగారెలు ఎప్పుడు వేడివేడిగా తినకూడదండి, మనం బాగా చల్లారిపోయిన తిన్ తర్వాత తింటేనే వాటి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట, మామూలుగా లేదు. ఈ వీడియో ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఎవరైనా తాటిగారెలు వేయాలనుకున్న వాళ్ళు ఈ క్వాంటిటీతో వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. చాలా కష్టపడి ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా తాటిగారెలు వేసుకోవడం రాలేని వాళ్ళకి అని చెప్పి ఈ వీడియో అయితే తీసాను నేను. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీకు తాటిగారెలు అంటే ఇష్టమా కాదా చెప్పండి ఫ్రెండ్స్.
తాటిగారెలు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి, కానీ చాలా పెద్ద ప్రాసెస్ ఫ్రెండ్స్. ఎంత ఈజీగా తినేస్తామో అంత కష్టంగా ఉంటుంది చేయడం అయితే. కానీ మనకి ఇష్టంగా తినే ఫుడ్ ఎంత కష్టపడి చేసుకున్నా అంత పెద్ద ప్రాసెస్ ఏమి అనిపించదు, చాలా ఈజీగా అనిపిస్తుంది. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తాను, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి వేయడం. ఈ తాటిగారెలు వేసేటప్పుడు మనం అవి వేగడం సరిగ్గా చూసుకుని బాగా కొంచెం కలర్ మారిపోకుండా చూసుకుని దింపుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటికి ఇలాగ చిట్టి చిట్టి గారెలు వేసేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ తాటిగారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇందుకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళే ముందు చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you.